ఏయ్ ఏయ్ యో.
జై జై అమరన్న.
జై టీడీపీ, జై టీడీపీ.
ఓకేనా?
రవి రామున్
మన ఊరే అమరన్న మా తెలుగున ఊరూరు తిరిగిండు, మన ఊరికొచ్చిండు, తెగ తీసిపోయండి దిష్టారికి. జయ మంగాళ, జయ మంగాళ.
జై టీడీపీ.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
100 రోజులు చేసినటువంటి కార్యక్రమాలు తెలియజెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలను పరిష్కరింపజేయడానికి ప్రజావేదిక కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి దానికి ప్రజావేదిక అని పేరు పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పోతే ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. మొట్టమొదటిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం మీకు 3 నుంచి 4 వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. మొదటి నెలలో ఆ రోజు ఏ రోజైతే ఆయన 4,000 నేను ఇస్తానని చెప్పాడో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినా ఆ రోజు నుంచినే మీకు 4,000 ఇచ్చే కార్యక్రమం చేస్తానని 4,000తో 3 నెలది 3,000 కూడా కలిపి 7,000 రూపాయలు నేరుగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులు మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. పెన్షన్ ఇవ్వడానికి వచ్చారనే దానికి కూడా ఒక కారణం ఉంది. ముఖ్యమంత్రి గారు రాకపోయినా రాష్ట్రమంతా ఆయన చేయలేడు. ముఖ్యమంత్రి నేరుగా ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడానికి ఆ పెన్షన్ పైన, పేదల పైన ఒక కమిట్మెంట్ తో, ఒక బాధ్యతతో ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రిగా నాకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది అని తెలియచెప్పడానికే నేరుగా ఆయనే వచ్చి 7,000 రూపాయలు మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులు గతంలో 3,000 ఉండేది, దాన్ని 6,000 చేశారు. కొంతమంది మానసిక అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పరుపు మీద నుంచి పైకి లేలేరు, పక్షవాతంతో పడిపోతే అతను వాళ్ళని చూసే పరిస్థితి ఉండేది లేదు. అటువంటి వాళ్ళందరికీ 15,000 ఈరోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్నది. ఈ పెన్షన్లన్నీ కూడా ఈరోజు ప్రభుత్వాలు పెన్షన్ మొదలుపెట్టినప్పటి నుంచి రకరకాల ప్రభుత్వాలు ఉండొచ్చు.
పెన్షన్ పేద ప్రజలకు ఇవ్వాలా అనేటువంటి ఒక ఆలోచన చేసింది మాత్రం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అని చెప్పే సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. 200 చంద్రబాబు నాయుడు గారు చేశారు. 200 నుంచి 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు చేశారు. 1000 నుంచి 2000 ఒకే దఫా చంద్రబాబు నాయుడు చేసినారు. 2000 నుంచి 3000 చేయడానికి గత ప్రభుత్వం 5 ఏళ్ళు పట్టింది. 3000 నుంచి 4000 చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరోజు పట్టింది. అంటే ఆ తేడాలు మీరు గమనించమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, అప్పుడు అన్న క్యాంటీన్ గురించి మాట్లాడారు. అన్నం పెట్టే క్యాంటీన్ ఇప్పుడు మనం కేల్పట్ల నుంచి టౌన్ లేకపోతే సడన్ గా పొద్దున టిఫిన్ కో లేదా మధ్యాహ్నం భోజనానికో రాత్రి లేట్ అయితేనో అక్కడేదో హోటల్లో డబ్బులు తినేవాళ్ళు తింటారు. పేదవాళ్ళు అయితే ఆ హోటల్లో పోయి ఖర్చు పెట్టి డబ్బు పెట్టి తినే పరిస్థితి లేని వాళ్ళందరికీ గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ ఉండేది, మీకు అందరికీ తెలుసు, బస్ స్టాండ్ పైనే. ఆ రోజు అన్న క్యాంటీన్ పెట్టి 5 రూపాయలతో బ్రహ్మాండంగా భోజనం పెడతా ఉన్నారు. గత ప్రభుత్వంలో అన్నం పెట్టే అన్న క్యాంటీన్ కూడా మూసేసినటువంటి దౌర్భాగ్యపు ఆలోచన గత ప్రభుత్వంలో వచ్చింది. అందుకే ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల అన్న క్యాంటీన్లు తిరిగి పునః ప్రారంభిస్తాం అని చెప్పి ఈ రోజు పూర్తిగా మూలపడిపోయి బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ లో అసాంఘిక కార్యక్రమాలకు నిలవైపోయింటే దాన్ని మళ్ళీ 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా రెడీ చేసి ఈరోజు మళ్ళా అన్న క్యాంటీన్ ఈ ప్రభుత్వం మళ్ళా కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చారు ఆయన మాట ప్రకారం. ఇంకొక పెద్ద కార్యక్రమం మనందరికీ కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూ హక్కు చట్టం, సర్వే, భూములంతా రీసర్వే. మనందరికీ తెలుసు, మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన భూములు మన దగ్గరే ఉన్నాయి. మన భూముల పైన ఎవరు బొమ్మ లేదు. ఎవరు వచ్చి కొత్తగా సర్వే చేసి డ్రోన్లు వేసి ముఖ్యమంత్రుల బొమ్మ రాళ్ళ పైన వేసిన సందర్భాల్లో సర్వే రాళ్ళ పైన ముఖ్యమంత్రుల బొమ్మలు వేసుకుంటారు. మనకి ఇచ్చేటువంటి పాస్బుక్ల పైన కూడా ముఖ్యమంత్రి బొమ్మ ఉంటుంది, రాజముద్ర కాదు. ముఖ్యమంత్రి రాజముద్ర కాదు. 5 ఏళ్ళు ఓటేస్తే ముఖ్యమంత్రిగా ఉంటాడు, 5 ఏళ్ళు నాన్న ఇంటికి పోమంటే ఇంటికి పోవాలి. అటువంటిది ముఖ్యమంత్రిగా ఆయన బొమ్మ వేసుకునేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చేశారు. ఏ రైతుకు ఏ యొక్క భూమి ఉండే యజమానికి ఈ భూమి నాకు పూర్తిగా ఉంటుందనేటువంటి భయము, ఆ ధైర్యము గతంలో పూర్తిగా కూడా లేకుండా పోయే పరిస్థితి గత ప్రభుత్వంలో అందరిలోనే వచ్చింది. ఎందుకంటే ఎవరంటే వాళ్ళు ఆ సర్వేలో ఈ గని మా పక్క ఉంది, ఆ గని మీ పక్క ఉందని ఎక్కడైనా అసైన్మెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని ఫ్రీ హోల్డ్ చేస్తే దాంట్లో నుంచి ఫ్రీ హోల్డ్ చేసినంత వరకు వాళ్ళు దౌర్జన్యంగా లాక్కోవడం, ఇంకొక పక్క వాళ్ళ భూములు తీసి 22Aలో పెట్టేసి మీది ప్రభుత్వ భూమి నాకు ఇస్తే నేను మార్చుకుంటానని చెప్పి తక్కువ ధరకు డబ్బులు తీసుకొనుకోవడం, రకరకాలైనటువంటి భూమికి సంబంధించినటువంటి ఆ భూముల దౌర్జన్యంగా లాక్కునేటువంటి సందర్భాన్ని గత ప్రభుత్వంలో చూశాం. అందుకే మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే వెంటనే ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి దాన్ని పూర్తిగా రద్దు చేసేటువంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.